కడప నగరపాలక సంస్థలో పదేళ్లపాటు దోచుకున్న వివరాలు బయటపెడుతున్నందునే వైసీపీ నేతలు గగ్గోలు పెడుతున్నారని టీడీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసులరెడ్డి అన్నారు. వారు చేసిన తప్పులు ఎత్తి చూపుతుంటే ఎమ్మెల్యే కక్షసాధింపు చర్యలకు దిగుతున్నారని, అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. తప్పు చేసిన ఏ ఒక్కరినీ వదిలిపెట్టబోమని ఆయన వివరించారు. కడపలో త్వరలోనే పెద్ద ఎత్తున జాబ్ మేళా నిర్వహిస్తామని శ్రీనివాసులరెడ్డి తెలిపారు.
గత 10 సంవత్సరాలు కార్పొరేషన్గా, గత 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా వాళ్ళ పరిపాలన చూసి పూర్తిగా అవినీతిమయంలో కూరుకుపోయి కడపను సర్వనాశనం చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి ప్రజలను అడుగుతూ ఉండారు. ఎక్కడ చూసినా అవినీతే. ఏ విషయంలోనూ కార్పొరేషన్లో ఏ కార్యక్రమం జరిగినా దాంట్లో కలెక్షన్లు చేయాల్సిందే. ఇద్దరు నాయకులు పేర్లు మీకు తెలిసి, ఇద్దరు ఎవరో. దాన్ని నిర్మూలించేదానికి, వాళ్ళ అవినీతిని ప్రజల ముందు పెట్టేదానికి మేము కానీ ఎమ్మెల్యే గారు కానీ చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు.